ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం నందు ఆన్లైన్ బెట్టింగ్ కు పాల్పడుతున్న వారిని డీఎస్పీ నాగరాజు పలు కీలక సూచనలు చేశారు.
ఈ గేమింగ్ ఒకటి ఉంటుంది, ఈ మట్కాలని లేకపోతే ఈ గేమింగ్స్, ఈ క్రికెట్ మీద ఆడే కానీ, ఈ ఆన్లైన్లో ఈ మనం మామూలుగా ఆడుతుండే ఈ ప్యాకెట్లంతా కూడా ఇప్పుడు ఈ ఈ ఫోన్లో వచ్చేసినాయి. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు కూర్చొని ఏదో ఒక చిన్న యాప్ ఉంటుంది, దాని ద్వారా వాడు ఆ నాలుగు గోడల మధ్య కూర్చొని వాడు దాన్ని హ్యాండిల్ చేసుకుంటా, సో వాడు క్రెడిట్ వాళ్ళ నాన్న క్రెడిట్ కార్డు లేకపోతే వాళ్ళ అమ్మ క్రెడిట్ కార్డు లేకపోతే వాడు డెబిట్ కార్డు ఏది పెట్టుకొని వాళ్ళ కుటుంబంలో జనరల్గా తెలిసి ఉంటుంది కాబట్టి అవి మొత్తం పూర్తి చేసేసి చాలామంది ఈ విధంగా అప్పులయ్యి కుటుంబాలంతా కూల్చేసుకొని వాళ్ళు మళ్ళీ దాంట్లోంచి బయటికి ఎలా రాలేక తెలియక ఈ మధ్య ఆత్మహత్యలు కూడా చేసుకున్న ఇన్సిడెంట్స్ మనం చూస్తుంటాం. సో ఈ విషయంలో కొంచెం క్రిటికల్ అయినా కానీ ఈ ఆన్లైన్ గేమింగ్కి నేను దయచేసి చెప్తున్నాను, యువతకు కానీ స్టూడెంట్స్కి కానీ దయచేసి సాఫ్ట్వేర్లో ఆన్లైన్ గేమింగ్లో ఎవరూ డబ్బులు గెలవలేరు, అందరూ ఓడిపోయేవాళ్ళే. కాబట్టి ఇట ఈ యువతంతా కూడా దీనికి దూరంగా ఉండాలని, ఈ ఆన్లైన్ గేమింగ్కి, ఈ మత్తు పదార్థాలకి వీటికి దూరంగా ఉంటేనే జీవితాలు బాగుంటాయని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈ ఆన్లైన్ గేమింగ్ మీద కూడా ఒక ప్రత్యేకమైన నిఘా పెట్టినాం త్వరలో. సో దీన్ని ఎవరన్నా కానీ ఒక పిన్గా తయారయ్యి ఎవరన్నా పెంచి పోషిస్తుంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవటం కూడా జరుగుతుంది. దాని మీద కూడా మేము దృష్టి సారించున్నామని చెప్పేసి.